ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్రని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సేంద్రియ వ్యవసాయం గురించి తెలియపరిచే రైతులకి విజ్ఞానాన్ని అందించే పుస్తకాల గురించి చర్చిద్దాము. నేను ఒక రైతుగా గత 4 సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయాన్ని బయలాజికల్స్ ద్వారా, అంటే సూక్ష్మజీవులు, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలను ఉపయోగించి పంటలు పండించటం ఎలా అనేది ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలని నేనే సొంతంగా తయారు చేసి నా పంటలపై పిచికారీ చేసి ఫలితాలను విశ్లేషించి, అలానే ఈ సూక్ష్మజీవులపై అవగాహన పెంచుకోవాలనుకునే రైతులు కానీ, పంటలపై సూక్ష్మజీవుల ద్వారా పనితనాన్ని ఆశించిన రైతులు కానీ, కొంతమంది రైతులు మన వస్తువులు నేను తయారు చేసుకున్న మందులను అడిగితే వాళ్ళకి సప్లై చేయటం కూడా జరిగింది. ఇలా సప్లై చేసేటప్పుడు వాళ్ళు అడిగిన దానికి మనం మందులు ఇచ్చేటప్పుడు వాళ్ళ పంటల ఫొటోస్ని మనకి వాట్సాప్లో పెట్టడం ద్వారా ఆ పంటకి ఏ సమస్య వచ్చింది, ఏ సూక్ష్మజీవిస్తే అది బాగుపడిద్ది అనే ఆలోచన చేసి ఆ సూక్ష్మజీవుల్నిచ్చి వాళ్ళ చేత పిచికారీ చేయించడం ద్వారా పరిజ్ఞానాన్ని, అంటే ఈ పంటలపై సూక్ష్మజీవులపై మంచి నాణ్యమైన సమాచారాన్ని నాలో అభివృద్ధి పరుచుకోవటం కోసం సహకరించిన ప్రతి రైతు మిత్రుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఆ అనుభవంతో ఇంకా విస్తృతంగా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలని లక్షలాది మంది రైతులకి తెలియపరిచి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి, వారి యొక్క వ్యవసాయ భూములను బలోపేతం చేయటం కోసం, బలవర్ధకం చేయటం కోసం ఏ విధంగా రైతుకి చెప్తే అర్థమైద్ది అనే విషయాన్ని నేను ఒక పుస్తక రూపంలో రాయటం జరిగింది. ఇది సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకాన్ని నా స్వీయ అనుభవంతో శాస్త్రీయమైన విషయాలను సూక్ష్మజీవులు భూములలో కానీ పంటలపై పిచికారీ చేయటం వల్ల కానీ వచ్చే లాభాలని నాకున్న నాలెడ్జ్ తోటి నేను ఎప్పుడో 94, 96లో ఇంటర్మీడియట్ చదివి చదువు మానేశాను. ఈ సూక్ష్మజీవుల శాస్త్రం కానీ, పై చదువులు కానీ, సైంటిఫిక్ అనాలిసిస్ ఎడ్యుకేషన్ కానీ నాకు లేదు. అయినా నాకు రైతుగా ఒక పంటను ఎలా పండించాలి, పంటలో వచ్చే సమస్యలు ఏంది, వాతావరణ పరిస్థితుల వల్ల పంట ఎలా రెస్పాండ్ అయ్యిద్ది, ఆ సమస్య నుంచి పంటని ఎలా కాపాడుకోవాలనేది నేను వ్యవసాయం చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కాబట్టి ఆ పంట యొక్క ముఖ కవళికలు, అంటే ఆ పంటని మనం వ్యవసాయం చేస్తున్నామంటే పంటని మచ్చిక చేసుకోవటం. ఏదైనా ఒక జంతువుని నువ్వు గేదెని మెయింటైన్ చేస్తున్నావు అంటే గేదెని మచ్చిక చేసుకొని దాని ద్వారా ఫలితాలను తీసుకోవటం. ఒక కుక్కని పెంచుతున్నావు అంటే కుక్కని మచ్చిక చేసుకొని నీకు కావాల్సిన సాటిస్ఫాక్షన్ కుక్కని పెంచడం ద్వారా నువ్వు తీర్చుకోవటం. అలానే సూక్ష్మజీవులని మచ్చిక చేసుకొని పంటలు ఎలా పండించవచ్చు అనేది ఈ పుస్తకంలో రాయటం జరిగింది. ఇది చాలామంది రైతులు ఇప్పటి వరకు దగ్గర దగ్గర 800 పుస్తకాల వరకు అమ్ముడుపోయినాయి. ఇలా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి రైతుకి ఈ పుస్తకాన్ని చేరవేయటం నా బాధ్యత. అయితే దీంతో పాటు ఇంకా ఈ సేంద్రియ వ్యవసాయం గురించి రైతులకు తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సేంద్రియ వ్యవసాయం గురించి అడ్వాన్స్డ్ టెక్నాలజీ బేస్లో నేను పార్టిసిపేట్ చేస్తాను. అలానే నేను మొన్న మన రైతుబడి రాజేందర్ రెడ్డి గారు నల్గొండలో పెట్టిన అగ్రి ఎక్స్పోకి నేను వెళ్ళటం జరిగింది. అక్కడ చాలామంది స్టాల్స్ పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు అన్ని కంపెనీల స్టాల్స్, వ్యవసాయ ఉపకరణాలు అంటే మిషనరీస్ కానీ, పంటల మీద కొట్టే పురుగు మందులు కానీ, తెగులు మందులు కానీ, కెమికల్ మందులు, అన్ని రకాల స్టాల్స్ పెట్టడం జరిగింది. అన్నీ నేను ప్రతి స్టాల్ని క్షుణ్ణంగా పరిశీలించి నా వ్యవసాయానికి, సేంద్రీయ వ్యవసాయానికి ఏం అవసరం ఉంది, ఎక్కడ ఏ విషయం కొత్త సమాచారం దొరికిద్ది అనేది ఆ ఉద్దేశంతో ప్రతి స్టాల్ని క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోవటం జరిగింది. అలా పరిశీలిస్తున్న సందర్భంలో బయోటెక్ వాళ్ళది, ప్రతిభా బయోటెక్ వాళ్ళ స్టాల్ కూడా నేను పోవటం జరిగింది. పోతే వాళ్ళు వాళ్ళ ఉత్పత్తులను అన్నీ పెట్టి అక్కడ ఈ ONBA సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్యత వ్యవసాయం అని పుస్తకం పెట్టడం జరిగింది. ఏంటి అని నేను ఈ పుస్తకాన్ని ఓపెన్ చేసి ఒక 2 పేజెస్ అట్లా అక్కడే స్టాల్లో నుంచొని 1-2 పేజీలు స్టార్ట్ చేసి ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారి ఈ ప్రతిభా బయోటెక్ ఓనర్ గారి సబ్జెక్టు ఈయన ఏం రాశాడు అనేది ఒక ఫస్ట్ పేజీ ఈ పేజీ చదవటం జరిగింది. ఇదేదో మనకు ఉపయోగపడేది ఉంది అని చెప్పేసి ఈ పుస్తకం ఎంత అని అడగటం జరిగింది. ఈ పుస్తకం ఎంత అని అడిగితే ఇది 10 రూపీస్ అండి అని అన్నారు. 10 రూపీస్కి ఈ బుక్ ఎలా వస్తుందండి అని అన్నా. ఎందుకంటే ఈ బుక్ నేను ప్రింట్ చేయించా, దీనికి చాలా ఖర్చు వచ్చింది నాకు. అయితే మరి ఈ బుక్ ఈ ఖర్చుతో పోల్చుకుంటే కనీసం ఒక 40-50 రూపాయలు ఇవ్వాలన్న మార్కెట్ రేట్కి ఈ బుక్ ఈ టైప్లో ప్రింట్ చేయించాలంటే 50-60 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ టైప్లో ప్రింట్ చేయాలంటే 40 నుంచి 60 రూపాయలు, అంటే కొటేషన్ బట్టి క్వాంటిటీ ఎక్కువ ఇచ్చిన దాన్ని బట్టి 50 నుంచి 60 రూపాయలు మినిమం అవుతుంది ఈ బుక్, ఒక బుక్ ప్రింట్ చేయాలంటే ఇవాళ ప్రైజెస్ ప్రకారం. మరి 10 రూపాయలకి ఎలా ఇస్తున్నారండి అని అడిగా. అంటే ఇది సేవా దృక్పథంతో ఇస్తున్నామండి, వ్యవసాయంలో వస్తున్న మార్పులు రైతుకు అర్థం కాక ఆర్థికంగా నష్టపోతున్నారు, అందుకోసం అసలు agriculture ఈ మనం ఎందుకు నష్టపోతున్నాం, ఇంత టెక్నాలజీ అభివృద్ధి పడ్డ తర్వాత కూడా కొన్ని వేల కంపెనీస్ పెస్ట్ కంట్రోలింగ్కి సాయిల్ అప్లికేషన్స్ ఇస్తున్నప్పటికీ కూడా రైతు ఆర్థికంగా ఎందుకు నిలబడలేకపోతున్నాడంటే రైతు వ్యవసాయంలో ఎందుకు నష్టం వచ్చిందనే సబ్జెక్ట్ మీద సేంద్రీయ పదార్థాల గురించి, అసలు ప్లాంట్ పంటకు కావాల్సిన విధానాల గురించి కూలంకషంగా చర్చించాము.
ఈ విషయం రైతుకు తెలిసినప్పుడు తను పెట్టే ఖర్చులో ఒక 50% వరకు ఖర్చు తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇది నార్మల్ రైతుకు రీచ్ కావటం కోసం దీని కాస్ట్ 10 రూపీస్ పెట్టామండి, 40 రూపాయలు మేము కంపెనీ భరాయిస్తాము అని చెప్పారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వ్యాపారం ఉన్న తర్వాత లాభాల కోసం చేయటం అనేది సహజము. ఎవరు వ్యాపారం పెట్టినా, అది పెస్టిసైడ్ కంపెనీ పెట్టినా ఇంకొక కంపెనీ పెట్టినా ప్రాఫిట్స్ కోసమే పెడతారు, లాభం కోసమే. ఒక వ్యవస్థ ఏర్పడింది అని అంటే ఆ వ్యవస్థలో ఉన్న ఎంప్లాయీస్ జీతాలు, ఆ వ్యవస్థాపకుడి పెట్టుబడి, అవి పోగా కూడా ఫర్దర్ డెవలప్మెంట్ కోసం లాభాలను ఆశిస్తూ ఆ వ్యవస్థను నడిపిస్తారు. అయితే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రైతు మీద మనం వ్యాపారం చేయటం తప్పనిసరి, రైతుల మీద వ్యాపారం చేయాల్సిందే, చెయ్యకుండా మనం మనుగడ సాధించలేము. కానీ చేసే వ్యాపారంలో రైతుని సహాయకారిగా ఉంచి అతను అభివృద్ధి పడేటట్టు మంచి మార్గాలను చూపించి మన అభివృద్ధి కోరుకోవటం అనేది వీళ్ళ మెయిన్ మోటో. అందుకోసమని 10 రూపీస్కి ఇచ్చామండి అని చెప్పారు. అయితే నేను ఆ రోజు ఈ బుక్ గురించి పూర్తిగా చదవటానికి కుదరలేదు. స్టాల్స్ అన్ని తిరిగి వచ్చేసరికి నైట్ 10, 10:30 అయింది షాద్నగర్ వచ్చేసరికి. ఇక స్నానం చేసి ముద్ద తిని పడుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 5కి లేచానండి. ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు లేచి నేను స్టాల్స్లో తీసుకొచ్చిన అడ్వర్టైజ్మెంట్ పేపర్స్ అవన్నీ పక్కన పెట్టేసి బుక్ తీసుకొని 3 అవర్స్ కంటిన్యూస్గా ఎర్లీ మార్నింగ్ 5 to 7 వరకు ఈ బుక్ మొత్తం చదివేశాను. 3 గంటల్లో ఈ బుక్ మొత్తం చదివేశాను. ఈ బుక్ మొత్తం చదివిన తర్వాత నా జ్ఞానము ఇప్పుడున్న దానికి 20 టైమ్స్ పెరిగింది. ఇప్పుడు నేను ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం ఏదైతే బుక్ రచించానో దీని మీద అంటే ఎంతో కొంత జ్ఞానం సాధించి ఈ బుక్ రాశాను. ఈ బుక్ రాసిన దాన్ని మళ్ళా నేను రాసిన విషయాన్ని ఈ బుక్లో ఉన్న విషయాన్ని అర్థం చేసుకొని స్టడీ చేసిన తర్వాత ఇలాంటి 20 బుక్కులు రాయగలిగే జ్ఞానం ఈ బుక్లో ఉంది. అసలు వ్యవసాయం అంటే ఏంది, రైతు చేస్తున్న తప్పులేంది వ్యవసాయంలో, అసలు ప్లాంట్కి కావాల్సింది ఏంది, ప్లాంట్ నుంచి మనం చేసే వ్యవసాయంలో మనం ఇచ్చే బలాలు సూక్ష్మ పోషకాలు కానీ ప్రధాన పోషకాలు కానీ ఇంకా రకరకాల తెగులు మందులు కానీ పురుగుల మందులు కానీ అసలు మనం ఇచ్చేది ఎంత మొక్కకి, అసలు ప్రకృతి నుంచి మొక్క తీసుకునేది ఎంత, ఆ బేస్ మీద అన్ని పారామీటర్స్ కూడా ఈ బుక్లో రాయటం జరిగింది. సూక్ష్మ పోషకాల గురించి రాయటం జరిగింది, ప్రధాన పోషకాల గురించి రాయటం జరిగింది. అసలు వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం ఎలా, అసలు సేంద్రియం అంటే దేన్ని అంటారు, ఆ వ్యవసాయ విధానాలు ఏంది అనేది ప్లాంట్ ఎదుగుదల దశల్లో అంటే మొక్క పెట్టినప్పుడు దాని గ్రోయింగ్ పీరియడ్ అంటే పెరిగే దశలో, పంట దశలో ఏ పోషకాలను ఎక్కువగా తీసుకుంటుంది, ఏ పోషకాలను తక్కువగా తీసుకుంటుంది, సవివరంగా సమాచారం ఈ బుక్లో అందించడం జరిగింది. కాబట్టి ఈ బుక్ గురించి నేను చదివిన తర్వాత నాదెండ్ల బ్రహ్మయ్య ఫేస్బుక్ అకౌంట్లో ఈ బుక్ గురించి నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ప్రతి రైతు ఈ మన రాజేందర్ రెడ్డి గారు పెట్టిన అగ్రిషోకు పోయి కంపల్సరీ ఈ ప్రతిభా బయోటెక్ వాళ్ళ స్టాల్ దగ్గరికి పోయి సేంద్రియ వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళు ఈ బుక్ 10 రూపీస్కి ఇస్తున్నారు నామమాత్రపు రుసుముతోటే. ఆ బుక్ తెచ్చుకొని మీ వ్యవసాయ విధానాలని ఆ బుక్ చదివి అర్థం చేసుకొని దాని ప్రకారం ఫాలో అయితే మంచి దిగుబడులు వస్తాయని పెట్టడం జరిగింది. ఆ పోస్ట్కి దగ్గర దగ్గర 25,000 మంది రెస్పాండ్ అవటం జరిగింది. అంటే ఆ పోస్ట్ని చూడటం, రెస్పాండ్ అవటం, కామెంట్స్ పెట్టడం, లైక్స్ చేయటం, తర్వాత ఈ బుక్ మాకు కావాలి, మేము ఆ అగ్రిషోకి పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము, ఏదైనా మీరే ఈ బుక్ని మాకు అందించే మార్గం చేయండి అని చాలామంది అడగటం ద్వారా నేను ఈ ప్రతిభా బయోటెక్ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళని సంప్రదించి ఒక 500 బుక్స్ నేను తెప్పించడం జరిగింది మన రైతు ప్రయోగశాల తరఫున. ఎవరైతే ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం మనం 250 రూపాయలకి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ బుక్ కూడా మీకు మంచి నాలెడ్జ్ని తీసుకొస్తుంది. ఈ వాళ్ళు ఎవరైతే 10 రూపీస్కి ఇది మా ప్రతిభా బయోటెక్ వాళ్ళు మనకి ఇచ్చారో అదే ప్రైస్ ఆ 10 రూపీస్ యాడ్ చేసి 260 రూపీస్కి ఈ రెండు బుక్కులు ప్రతి రైతుకి పంపించడం జరుగుతుంది. కాబట్టి రేపటి నుంచి ఆర్డర్స్ పెట్టుకునే ప్రతి రైతు కూడా ఈ రెండు బుక్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఈ రెండు బుక్స్ ఆర్డర్ పెట్టుకొని అసలు సేంద్రీయ వ్యవసాయం ఎంత సులభతరంగా చేసుకోవచ్చు, పంటల్లో వచ్చే సమస్యలు వాటిని ఎలా అధిగమించవచ్చు అనేది ఈ రెండు బుక్స్ చదవటం ద్వారా మీరు చాలా సులభంగా ఈ వ్యవసాయాన్ని చేసుకోవచ్చు. ఈ రెండు బుక్స్ కావాల్సిన వాడు ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ స్క్రోలింగ్ ఇవ్వటం జరుగుతుంది, ఆ నంబర్స్కి కాల్ చేయండి. తర్వాత మన Organic chilli Trading YouTube ఛానల్ని చూసే ప్రతి రైతు మీకు మనం చెప్పే సబ్జెక్టు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్, కామెంట్ చేయండి. మీకు నచ్చిన సబ్జెక్టుకు సంబంధించిన వీడియోని మీ సోషల్ మీడియా మాధ్యమాల్లో వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, గ్రూప్స్లో కానీ యాడ్ చేసి వేలాది మంది రైతులకి ఈ సేంద్రియ వ్యవసాయ పరిమళాలు అందే విధంగా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాము. రైతు మిత్రులకి ధన్యవాదాలు.